You must have a dream, continuously acquire knowledge, hard work and perseverance. You must have
Former chairman of DRDO and the scientific advisor to Raksha Mantri. We feel Dr. K. Veerabrahmam, scientist F, DRDO. Added value to this. Is thanking for your time.
సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శ్రుతయామిని పుల్లకుసుమి.
International school మన్నెగూడలో India inspire programme నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్టూడెంట్స్ అందరికీ టెక్నికల్గా, సైన్స్ పరంగా, నాలెడ్జ్ ఓరియంటెడ్గా వాళ్ళకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది సైంటిస్టులు పాల్గొన్నారు. అదేవిధంగా కెరియర్ డెవలప్మెంట్ టెక్నికల్ పర్సన్స్ పాల్గొన్నారు. వాళ్ళ స్టూడెంట్స్కి మంచిగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. Thank you.
ఈరోజు సాగర్ రోడ్లో ఉన్నటువంటి శ్లోక ఇంటర్నేషనల్ స్కూల్లో పిల్లలందరినీ కూడా శాస్త్ర విజ్ఞానం వైపు ఉత్తేజపరిచేందుకు స్పేస్, డిఫెన్స్ మరియు మరిన్ని రంగాలలో ఏదైతే పరిశోధనలు జరుగుతున్నాయో వాటి గురించి చెప్పేందుకు, వాటిని కొంత చూపించేందుకు మొదటగా ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎగ్జిబిషన్లో ముఖ్యంగా ఇస్రోకి సంబంధించినటువంటి రకరకాల లాంచ్ వెహికల్స్, శాటిలైట్స్ అవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అలానే ఈ రోజంతా కూడా చాలామంది శాస్త్రవేత్తలు, ప్రముఖులు వచ్చి విద్యార్థులతో సమయం గడిపి వారికి శాస్త్ర పరిజ్ఞానంలో ఈరోజు దేశం, ప్రపంచం ఎలా ముందుకు వెళుతుందో విషయాలు తెలిపి వారు రాబోయే రోజుల్లో భారతదేశం వికసిత భారత్గా అయ్యేందుకోసం 2047 సంవత్సరానికి భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా ఉండేందుకోసం కావాల్సినటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఈ రోజు ఉన్నటువంటి చిన్న బాలలు రేపటి పౌరులుగా ఎలా భారతదేశాన్ని ముందుకు పెడతారనే విషయాన్ని దాంట్లో వాళ్ళను ఉత్తేజపరిచేందుకు చాలామంది రావటం, ఇక్కడ విద్యార్థులందరితో కూడా ముచ్చటించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కళాశాల ప్రాంగణాన్ని చాలా క్లీన్ అండ్ గ్రీన్గా మంచిగా నడిపిస్తున్నటువంటి యాజమాన్యానికి, ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారికి, సంగమేశ్వర గుప్తా గారికి, ప్రిన్సిపాల్ విశ్వనాథ్కి అభినందనలు తెలుపుతున్నాను. ఈ స్కూల్ రాబోయే రోజుల్లో భారతదేశంలో ఒక మంచి పేరు సంపాదించుకుంటుందని ఆశిస్తున్నాను.
Sorry ass DJ.